హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి recipe coconut milk powder tikki. జనరల్గా టిక్కీ అంటే స్నాక్స్లో చేస్తూ ఉంటాము, కానీ ఇది స్వీట్ టిక్కీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే స్టవ్ మీద పాన్ పెట్టి ఒక 2 కప్పుల చిక్కటి పాలు పోసుకోండి. దాంట్లోనే ఒక ముప్పావు కప్పు పంచదార వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో మరిగించండి. రాఖీ వస్తుంది కాబట్టి ఈ స్వీట్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జనరల్గా అయితే స్వీట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇన్ టైంలో చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. కొంచెం సేపటి తర్వాత పాలు మరగడం స్టార్ట్ అవుతాయి. అలాగే మీగడ కడుతూ ఉంటుంది. ఆ మీగడ మొత్తాన్ని మళ్ళీ పాలల్లో కలిపేసి నెమ్మదిగా కలుపుకుంటూ మరిగించండి. ఇంకొంచెం సేపటికి ఇంకాస్త తిక్కుగా అవుతుంది. అలా నెమ్మదిగా లో ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు దాన్ని తిప్పుతూ ఉడికించుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ మీకు బాగా థిక్గా అయిపోతే కనుక కొంచెం మిల్క్ యాడ్ చేసుకుని దాన్ని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కండెన్స్డ్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు కండెన్స్డ్ మిల్క్ చేసుకునే టైం లేకపోతే బయట క్యాండ్ కండెన్స్డ్ మిల్క్నైనా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇన్స్టెంట్గా అయిపోవాలి అని అనుకుంటే బయట క్యాండ్ కండెన్స్డ్ మిల్క్ని యూస్ చేసుకోండి. ఇప్పుడు కొబ్బరి చిప్పని తీసుకుని చిన్న చిన్నగా గ్రేట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఈ కొబ్బరి కూరని ఒక 2 కప్పులు వచ్చేలాగా చూసుకోండి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అన్ని క్వాంటిటీస్ అదే కప్పుతో తీసుకోవాలి. మీరు పెద్ద కప్పు తీసుకున్నా చిన్న కప్పు తీసుకున్నా సరే. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత బాదం జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఈ స్వీట్లో ఫ్రెష్ కోకోనట్ని యూస్ చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక 2 కప్పులు కొబ్బరి తురుము, ఒక అరకప్పు మిల్క్ పౌడర్, అలాగే ఒక పావు కప్పు కండెన్స్డ్ మిల్క్, ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ వేసుకునేటప్పుడు ఒకేసారి వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వేసుకుంటే ఎక్కువైపోతే చాలా జారుగా అయిపోతుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక అరగంట సేపు అలాగే వదిలేయండి. ఒక అరగంట తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చిన్న చిన్న బాల్స్ కింద తీసుకుని వాటిని టిక్కీ షేప్లో చేసుకోండి. ఒకవేళ మీకు ఈ షేప్ నచ్చకపోతే లడ్డూలాగా అయినా ఎలా అయినా చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా అన్నింటినీ చేసుకున్న తర్వాత వాటిని సర్వ్ చేసుకుని పైనుంచి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పీసెస్ని వేసుకోండి. కోకోనట్ మిల్క్ పౌడర్ టిక్కీస్ అయితే రెడీ అయిపోయాయి. ఈ టిక్కీస్ని తీసుకెళ్ళి ఒక 10 to 12 hours normal freeze చేయండి. ఆ తర్వాత ఎంజాయ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.